మల్టీమోడల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ MMTSగా చెప్పబడే ఈ సంస్థ హైదరాబాద్ రవాణా వ్యవస్థలో ఒక మణిహారంగా ఉండేది. దీని సెకండ్ ఫేజ్లో భాగంగా డెవలప్ చేసిన సికింద్రాబాద్ టు మేడ్చల్ రైల్ లేన్ ఇప్పుడు నిరుపయోగంగా మారిపోయింది. దాదాపు 800 కోట్లతో అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ సెకండ్ ఫేజ్ని డెవలప్ చేశాయి. ఇంతకుముందున్న ట్రైన్స్ అన్నిటికంటే కూడా ఈ ట్రైన్ని చాలా అద్భుతంగా అడ్వాన్స్డ్గా కూడా రూపొందించారు. ఇందులో మహిళలకు సపరేట్గా కోచ్లు ఏర్పాటు చేశారు. ప్రతి కోచ్లో సెక్యూరిటీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. ప్రయాణించే ప్రయాణికులంతా కూడా లోకో పైలట్తో డైరెక్ట్గా మాట్లాడేందుకు ఒక మైక్ కనెక్టివిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇక చైన్ స్నాచింగ్, మొబైల్ స్నాచింగ్ వంటి వాటి నుంచి కాపాడేందుకు అన్ని కోచ్లకి కిటికీలకి గ్రిల్స్ను కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క విషయంలో ఈ ట్రైన్ని ఎంతో అడ్వాన్స్గా తయారు చేసి దాదాపు 800 కోట్ల డబ్బు దీనికోసం వెచ్చించి సంవత్సరం క్రితం దీన్ని ప్రారంభించారు. అయితే ప్రస్తుతానికి ఈ లైన్ ఏదైతే ఉందో సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వరకు ఉన్న లైన్ ఇది పూర్తిగా నిరుపయోగంగా ఉంది. రోజు వందల సంఖ్యలో ప్రయాణించాల్సిన ప్రయాణికులు ఇప్పుడు ఈ ట్రైన్లో కేవలం నలుగురు ఐదుగురు మాత్రమే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వీటన్నిటికీ ముఖ్య కారణం ఈ ట్రైన్ టైంకి రాకపోవడమే అని తెలుస్తుంది. దాదాపు గత నెల ఆర్టీఏ ద్వారా తీసుకున్న సమాచారం ప్రకారం గత నెలలో కేవలం ఒక్కరోజు మాత్రమే ఉదయం కరెక్ట్ టైంకి ఈ ట్రైన్ వచ్చింది. ఆ తర్వాత మిగిలిన రోజు అన్నులు కూడా దాదాపు 2-3 గంటల లేటుగా వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే దీని గురించి ప్రయాణికులు అధికారులను, రైల్వే అధికారులను కావచ్చు, హెల్ప్ డెస్క్ వాళ్ళను కావచ్చు, వీళ్ళందరినీ అడిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఈ ట్రైన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది తెలియడం లేదని ప్రయాణికులు చెప్తున్నారు. ట్రైన్ అనౌన్స్మెంట్ని బట్టి అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత వెళ్ళి ట్రైన్ ఎక్కడమే తప్ప ట్రైన్ ఎప్పుడు వస్తుంది, ప్రస్తుతానికి ట్రైన్ ఎక్కడుంది, కరెంట్ స్టేటస్ ఏంటి, ఈ వివరాలు ఏవి కూడా హెల్ప్ డెస్క్ వాళ్ళు అటు రైల్వే అధికారులు కూడా చెప్పడం లేదంటూ ప్రయాణికులు చెప్తున్నారు. నిజానికి ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది హైదరాబాద్కి చాలా ఫేమస్గా ఉండేది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ప్రయాణించే వాళ్ళు, చుట్టుపక్కల ప్రాంతాలకు ప్రయాణించే వాళ్ళంతా కూడా ఈ ఎంఎంటీఎస్ను ఉపయోగించే వాళ్ళు. అటు మెట్రోతో కంపేర్ చేసినా ఇటు ఆర్టీసీతో కంపేర్ చేసినా ఈ ఎంఎంటీఎస్లో రేట్స్ అనేవి, టికెట్ రేట్స్ చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువ మంది ప్రయాణికులు ఇందులోనే ఈ రవాణా వ్యవస్థనే ఉపయోగించుకునేవారు. అయితే సమయానికి ఇప్పుడు ట్రైన్స్ రాని కారణంగా చాలామంది ఉదయాన్నే ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ టైంకి రీచ్ అవ్వడమే మెయిన్ అజెండా కాబట్టి ట్రైన్ టైంకి రాకపోవడంతో చాలామంది ఈ ఎంఎంఎస్ని, ఈ ఎంఎంటీఎస్ ట్రైన్లని వినియోగించుకోవడం మానేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే రోజుకు ఒక సర్వీస్లో నలుగురు ఐదుగురు మాత్రమే ప్రయాణికులు ఉంటున్నారంటూ కూడా కనిపిస్తున్న పరిస్థితి. ఇక ఇదే అదనుగా చూసుకొని కొంతమంది చైన్ స్నాచింగ్లు, దోపిడీలు కూడా ఈ ట్రైన్లపైన చేస్తున్న సంఘటనలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అయితే ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే కొన్ని రోజుల్లోనే ఈ ఎంఎంటీఎస్ వ్యవస్థను కూడా రద్దు చేసే ప్రమాదం ఉందని ప్రయాణికులు చెప్తున్నారు. మెట్రోలో, ఆర్టీసీలో ఎట్లయితే సమస్యలు వచ్చినప్పుడు అంతా కలిసి ప్రభుత్వం బాధ్యత తీసుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్తుందో, ఈ ఎంఎంటీఎస్ను కూడా అలాగే ముందుకు తీసుకొని ఈ వ్యవస్థను గాడిలో పెట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.
MMTS phase 2 కోసం హైదరాబాద్లో చాలా రోజులు పోరాడాల్సి వచ్చింది, కోరుకోవాల్సి వచ్చింది. చివరకు MMTS phase 2 800 కోట్లతో పూర్తయింది. కానీ విచిత్రం ఏంటంటే ఆ రైళ్లలో జనం లేరు. మీరు విజువల్స్లో చూడండి, జనం లేకుండా రైళ్లు పోతున్నాయి. 5గురు 10 మంది, మొత్తం ట్రైన్ అంతా పెడితే 5గురు 10, 15, 20. సో ఆ ట్రైన్ ఎందుకు పోతుందో అర్థం కాని పరిస్థితి, ఎవరికి ఉపయోగపడుతుందో తెలియదు. నిజంగా మరి MMTS అవసరం లేదా? మీకు అత్యంత చౌకగా ఉండేటువంటి ప్రయాణం MMTS. మీరు మెట్రోతో పోల్చినా ఆర్టీసీతో పోల్చినా కూడా చీపెస్ట్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్. అందుకే MMTSను కామన్ మ్యాన్స్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్గా భావిస్తారు. సో ఈవెన్ మెట్రో వచ్చినప్పుడు కూడా, మెట్రో వచ్చినా కూడా MMTSను విస్తరించాలి. ఫేజ్ 2నే కాదు, ఫేజ్ 3 కూడా పూర్తి చేయాలి. ఎందుకంటే ఇంత చౌకగా ప్రయాణ సదుపాయాన్ని సామాన్యుడికి కల్పిస్తున్నటువంటి రైల్వే సర్వీస్ అన్నారు. అన్ఫార్చునేట్లీ 800 కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఈ సర్వీస్ ప్రజలకు నిరుపయోగంగా మారింది. అయితే కారణం ఏంటి మరి? దీనికి కారణం ఏంటంటే మేజర్ ఛాలెంజ్ సమయానికి రైలు రావడం లేదు. మీరు ఏ సమయానికి ట్రైన్ వస్తుందో ఎవరికీ తెలియదు. రైల్వే స్టేషన్లు, MMTS స్టేషన్లపై అడిగితే మాకు కూడా తెలియదు. రైలు వచ్చినప్పుడు ఎక్కడమే తప్ప రైలు ఎప్పుడు వస్తుందో మేము చెప్పలేని పరిస్థితి. దీని మీద ఆశలు పెట్టుకొని ఆఫీసులకు వెళ్ళాలి, ఇతర పనులకు వెళ్ళాలని ఎవరన్నా అనుకుంటే అది అయ్యే పనే కాదు. ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్ట్లో ఉండాల్సింది ఎఫోర్డబిలిటీతో పాటు రిలయబిలిటీ కీలకం. అంటే అందుబాటులో ఉన్న ధరలకు ఉండాలి. ఆ విషయంలో MMTSను తిరుగులేదు. ఎందుకంటే లోయెస్ట్ ట్రైన్ టిక్కెట్లు ఉంటాయి. కానీ సమస్య ఏంటంటే రిలయబిలిటీ, అంటే నమ్మకము, విశ్వాసం ఉండాలి. పలానా టైంకు ట్రైన్ వస్తుంది అంటే రావాలి. సో అది లేనప్పుడు ఏమవుతుంది అంటే నువ్వు దానిపై నమ్మకం పెట్టుకొని MMTS station దాకా వస్తావు. గంట 2 గంటలు వెయిట్ చేసినా కూడా ట్రైన్ రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు RTA ద్వారా ఇచ్చిన సమాచారం చూస్తే నెల రోజుల్లో 1-2 రోజులు కూడా MMTS ట్రైన్లు సమయానికి వచ్చిన సందర్భం లేదు. వస్తుందో లేదో కూడా తెలియనటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి. దీంతో అసలు ఈ ప్రయాణికులు తాగుబోతులు, చైన్ స్నాచర్లు, ఎక్కాల్సిందే తప్ప నిజమైన ప్రయాణికులు ఎక్కేటువంటి పరిస్థితి లేదు. సో ఎవరైనా ఒక 10 మందో 5గురు ఎక్కినా వారు ధైర్యం చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ట్రైన్ అంతా ఖాళీ ఉన్న సమయంలో ఆ ట్రైన్లో ఎక్కడానికి కూడా భయపడతారు. సో బహుశా రేపో మాపో ఇది గమనించిన అధికారులు ఎంఎంటీఎస్ను రద్దు చేసినా ఆశ్చర్యపడాల్సింది లేదు. అంటే ఇది ఎలాగో ప్రజలు ఉపయోగించుకోవడం లేదు కదా అని రద్దు చేసి అధిక ధరల మెట్రో భారాన్ని మాత్రమే నగర ప్రజలపైన ఉంచి చాలా చౌకగా వచ్చేటువంటి రవాణా సాధనాన్ని ప్రజలకు లేకుండా చేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే సమయానికి కనుక ఎంఎంటీఎస్ వస్తే it will be the most popular mode of transport. మీరు కరెక్ట్గా సమయం మెయింటైన్ చేసి సరైనటువంటి సర్వీసెస్, క్వాలిటీగా సర్వీస్ కనుక ఇవ్వగలిగితే ప్రజలు ఎంఎంటీఎస్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు.